స్టిల్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, ఏ సమస్య వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ ముందుంటుంది తప్ప బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ముందుండట్లేదు. నిన్న కేటీఆర్ గారు ఆదిలాబాద్కు వెళ్ళడం జరిగింది. చూద్దాం విషయం. మార్కెట్ బాట రైతుకు బాసట, ఎకరానికి 13 క్వింటాళ్ల పత్తి కొనాల్సిందే కేటీఆర్. తేమ ఉన్న రంగు మారిన మద్దతు ధరతో కొనాల్సిందే. గోస పెడుతున్న కపాస్ కిసాన్ యాప్ను ఎత్తివేయాలి. వర్షాలతో దెబ్బతిన్న ప్రతి ఎకరానికి 20,000 చెల్లించాలి. విదేశాల నుంచి పత్తి దిగుమతి బీజేపీ సర్కారు కుతంత్రం. కాంగ్రెస్కు రాజకీయమే తప్ప రైతు ఫికర్ పట్టిందెప్పుడు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచేదాకా పోరు కేటీఆర్. మార్కెట్ బాటలో బీఆర్ఎస్ రైతులకు నేతల పరామర్శ. kcr ఉంటే ఇంత కష్టం ఉంటుండేనా అని ఒక రైతు మాట్లాడిండు. బీఆర్ఎస్ పోరు దిగొచ్చిన సర్కారు. నిన్న బీఆర్ఎస్ పార్టీ చేసిన కార్యక్రమానికి సర్కారు దిగొచ్చింది. ఏమని? పత్తి రైతుల కష్టాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కేటీఆర్, harish rao నేతలు జిన్నింగ్ మిల్లులతో ప్రభుత్వం చర్చలు, నేటి నుంచి యథావిధిగా పత్తి కొనుగోలు వ్యవహారం మొదలుపెట్టారన్నమాట. అయితే మీకు ఒకటి తెలవాలా, ఈ తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్షగా బీఆర్ఎస్ పార్టీ అవుపడుతుంది. మరి బీజేపీ పార్టీని శ్రీరామ రక్ష అనుకోవాలనో లేకుంటే కాంగ్రెస్ పార్టీని శ్రీరామ రక్ష అనుకోవాలనో, వాళ్ళు బయటికి వస్తే మనం అనుకునేటోళ్ళం, వాళ్ళు బయటికే వస్తలేరు. బయటికి వస్తే ఏదో ఒకటి అనుకోవడానికి కూడా ఆస్కారం ఉండేది. కానీ రేవంత్ రెడ్డి ఆనాడు కేసీఆర్ గారు ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెస్తే, ఈరోజు రేవంత్ రెడ్డి మెడలు వంచి కేటీఆర్ గారు పత్తి కొనుగోలు యొక్క ఆ యొక్క జిన్నింగ్ మిల్లని మూసివేయడంతో మళ్ళీ మొదలుపెట్టే కార్యక్రమం దాకా తీసుకొచ్చాడు. దానికి గల కారణం ఎవరు? కేటీఆర్ మాత్రమే. కేటీఆర్ ఒక్కడు తలుచుకుంటే చాలు, ఈ రోజుల్లో రాష్ట్రంలో అన్నీ మారిపోతున్నాయి. కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడు, ఆయన ఫామ్ హౌస్లో సైలెంట్గానే ఉన్నాడు, బట్ రాజకీయ వ్యూహాల్ని పన్నుతూ ఉన్నాడు. ఫామ్ హౌస్లో ఉండి తన రాజకీయ వ్యూహాలను ఇటు harish rao గారికి, ఇటు కేటీఆర్ గారికి, పార్టీ శ్రేణులకు, పార్టీ నేతలకు బ్రహ్మాండంగా వర్ణించి చెప్తా ఉన్నాడు. అది సరిపోద్ది కదా, కేసీఆర్ బయటికి రావాల్సిన అవసరం కూడా లేదు. దానిపైనే జరుగుతూ ఉంది. అందుకని రైతు లేచి చెప్పిండు, ఆనాడు కేసీఆర్ గారు ఢిల్లీ మెడలోంచి తెలంగాణ తీసుకొచ్చిండు, ఇప్పటి వరకు చరిత్ర మాట్లాడుకుంటుంది కేసీఆర్ గురించి. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచింది మాత్రం కేటీఆర్ గారే అనుకుంటూ పలుమార్లు పలు విధాలుగా అక్కడ ఉన్న రైతాంగం వారు పరామర్శించారు, మాట్లాడారు, పొగిడారు. కేటీఆర్ దెబ్బకు, harish rao దెబ్బకి దిగొచ్చింది ప్రభుత్వము.